ఎవ్రీ మీరు ఏ ఉపనిషత్తును తెరిచి చూసినా ఒక్కటే విషయాన్ని చెబుతాయి చెప్పే విధానాలు వేరు కావచ్చు కానీ చివరికి అవి చెప్పేది ఒక్కటే లేని వారి కోసం మీరు త్యాగం చేయటం నేర్చుకోకపోతే ఎప్పటికీ ఉన్నత స్థానానికి చేరుకోలేరు అయితే ఇందుకోసం కొంత ఆధ్యాత్మిక క్రమశిక్షణ అవసరం ఒక్కరోజు చేసినంత మాత్రాన నీకు అది రాదు నిరంతరంగా శాశ్వతంగా చేయడం ద్వారా మాత్రమే శాశ్వతమైన ఫలితాలు వస్తాయి తాత్కాలికంగా చేస్తే తాత్కాలిక ఫలితాలు మాత్రమే వస్తాయి చాలా మంది జిమ్ కి ఉత్సాహంగా వెళ్తారు ఓ నెల రోజులు వ్యాయామం చేయగానే కండలు పెరిగినట్లు కనిపిస్తాయి తర్వాత ఓ నెల జిమ్ కి వెళ్ళకపోతే మళ్ళీ కండలన్నీ కరిగిపోతాయి మీకు మీ ఫిట్నెస్ శాశ్వతంగా ఉండాలంటే రోజు జిమ్ వెళ్ళాలి ఎప్పుడైతే మీరు మానేస్తారో నుంచి మీ ఫిట్నెస్ కరిగిపోతుంటుంది అలాగే ఆధ్యాత్మిక ఫిట్నెస్ కోసం కూడా స్థిరమైన ప్రయత్నం ఉండాలి అదే అసలు కీ త్యాగం సేవ ఆధ్యాత్మిక వికాసం విషయంలో ప్రతిరోజు మనలో పురోగతి కనిపించడమే కాదు ప్రాపంచిక విషయాలను విడిచిపెట్టాలి చాలా మంది విద్యార్థులు నాకు లేఖలు రాశారు వాళ్ల కోసమే ఇది చెబుతున్నా వాళ్ళు తమ లేఖల్లో స్వామి మాకు మోక్షం కావాలి ఆధ్యాత్మిక మార్గంలో నడవాలనుకుంటున్నాం జీవన్ముక్తులు కావాలనుకుంటున్నాం కానీ ప్రతిసారి ఈ ప్రాపంచిక విషయాలు మమ్మల్ని దారి మళ్ళిస్తున్నాయి ప్రతిసారి కృతనిశ్చయంతో ప్రయత్నిస్తున్నప్పటికీ కథ వెనక్కి వస్తోంది మేం ఏం చేయాలని ప్రశ్నించారు నిజానికి ఇది ఒక ఆట మీరు ఫుట్బాల్ ఆటలో బంతిని గోల్పోస్ట్ లోకి కొట్టాలని ప్రయత్నిస్తారు కానీ మీ ప్రత్యర్థి మీ గోల్ను అడ్డుకునేందుకు ప్రయత్నిస్తారు గేమ్ అంటే అలాగే ఉంటుంది అలాంటి పరిస్థితుల్లో మీ మనస్సే మీకు వ్యతిరేకంగా పనిచేస్తుంది మీ ఇంద్రియాలు మీకు వ్యతిరేకంగా పనిచేస్తాయి కేవలం మీ బుద్ధి విచక్షణ మాత్రమే పనిచేస్తాయి అది మీరు మీ ప్రత్యర్థుల్ని ఏ మార్చి ఎటువైపు తీసుకెళ్లాలో ఆపై ఎలా గోల్ చేయాలో చెబుతాయి అది ఓ గేమ్ అందులో మీరు బాగా ఆడాలి మీరు అదే పనిగా ప్రాక్టీస్ చేస్తూ వెళ్తేనే మీరు మీ ప్రత్యర్థిని ఓడించగలరు అది జీవితంలో భాగం అందుకోసం ఎలాంటి అడ్డదారి లేదా మరో దారి ఉండదు అది సహజ సిద్ధంగానే జరిగే ప్రక్రియ ప్రతిరోజు మీరు ప్రాక్టీస్ చేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా పురోగతి కనిపిస్తుంది అందుకోసం చాలా ఆధ్యాత్మిక క్రమశిక్షణ అవసరం అయితే ఒక్క విషయం చెబుతాను ప్రాపంచిక విషయాల పట్ల మీ ఆసక్తి క్రమంగా తగ్గుతూ వస్తుంది గతంలో మీరు ప్రతి సాయంత్రం పార్టీకి వెళ్లాలనుకునేవారు ప్రతి సాయంత్రం ఏదో ఒకటి తినాలనుకునేవారు కానీ ఇప్పుడు క్రమక్రమంగా వాటి పట్ల ఆసక్తి తగ్గుతూ వస్తుంది మీరేంటన్నది మీరు తెలుసుకునేలా చేయటమే దైవం ఏజెండా అందుకే ఏ ఒక్కరు ఆ దిశగా ప్రయత్నించినా భగవంతుడు సంతోషిస్తాడు విద్యార్థి కష్టపడుతున్నట్లయితే ఉపాధ్యాయుడు అన్నమాట విద్యార్థిలోని నిబద్ధతను చూసిన ఆయన మరిన్ని పుస్తకాలు మరిన్ని రిఫరెన్స్లు ఐడియాలు ఇచ్చి ప్రోత్సహిస్తాడు అందుకే నిబద్ధతతో ప్రయత్నించాలని నేను చెబుతాను ఏ రంగంలోనైనా జ్ఞానం సంపాదించాలంటే కష్టపడాలి ఆధ్యాత్మికతలో కూడా అంతే మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోవటం కూడా ఓ ప్రయత్నమే ప్రయత్నం ఖచ్చితంగా ఉండాలి అది లేకపోతే సాధ్యం కాదు కృష్ణుడు చాలా చక్కగా చెప్పాడు ఎవ్వరైనా సరే ప్రత్యవాయోన విద్యతే ధర్మస్య మీరు చేసే ఏ ప్రయత్నమూ వ్యర్థం కాదు ఇవాళ ఆ ఫలితాలు కనిపించినప్పటికీ ప్రాపంచిక విషయాల వలె ఆ జ్ఞానం ఎప్పటికీ నాశనం కాదు ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పటికీ ఉంటుంది ఏ కొంచెం అటువంటి అనుభవం లభించినా అది మీతోనే ఉంటుంది మీ కష్టం ఎప్పటికీ వృధా కాదు వాటి వల్ల ఎటువంటి చెడు ఫలితం కూడా ఉండదు కొన్నింటికి చెడు ఫలితాలుంటాయి ఉదాహరణకు మందులు వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కానీ ఇందులో అలాంటివేమీ ఉండవు అన్నీ మంచి ఫలితాలే ఉంటాయి ఏ కొంచెం అర్థం చేసుకున్నా చాలా భయాలు బలహీనతల నుంచి బయటపడొచ్చు అది మున్మందు మీ అభివృద్ధికి మరింత ఉపయోగపడుతుంది ఇది నిరంతరం కొనసాగే ప్రక్రియలా అన్నమాట నువ్వు ఏ కొంచెం సాధించినా అది నీకు మరింత శక్తినిస్తుంది అంతకు మించి పనిచేస్తే అంతకు మించిన శక్తిని పొందొచ్చు అది అలా నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది ఆధ్యాత్మికత ఈ విధంగానే ఉంటుంది ఎలాంటి అడ్డదారులు ఉండవు గురువు అనుగ్రహం వల్ల మీరు త్వరగా లక్ష్యానికి చేరుకోవచ్చు గురువు ఫుట్బాల్ కోచ్లా మిమ్మల్ని సరైన దారిలో నడిపిస్తాడు ఆయన అన్ని రకాల మెలుకువల్ని మీకు బోధించగలడు అది మీరు మరింత త్వరగా నేర్చుకునేలా చేస్తుంది ఫుట్బాల్ గేమ్ లో కోచ్ వచ్చి ఆడలేడు కదా గురువు కూడా అంతే ఆయన మీకు శిక్షణ ఇస్తాడు అంతే ఆపై మీరు పడ్డ శ్రమ మీదే ఆధారపడి ఉంటుంది నేను మీకు కేవలం కోచ్ లాంటివాణ్ణి మీకు అర్థమయ్యేలా సాయం చేయగలను అలాగే మీ బలహీనతలు బలాలు మీరు ఎక్కడ మెరుగవ్వాలి ఆ మార్గంలో వచ్చే ఇబ్బందులేంటి వాటి నుంచి ఎలా బయటపడాలి అందుకోసం ఎలాంటి ప్రయత్నాలు చేయాలి ఇలాంటి విషయాలను నేను మీకు చెప్పగలను అవి మీరు ఫాలో అయితే ఖచ్చితంగా